సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 8వ రాశి vruschika rashi వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి ప్రశ్నశాస్త్రం ప్రకారం. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వారి జాతక బలం, అనురాధ నక్షత్రం వారి జాతక బలం, vruschika rashi వారి జ్యోతిష్య బలం, విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు vruschika rashi వారి జాతక బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. జానకిరామ్, vruschika rashi వారి జాతకం ప్రయత్న యోగం బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధనం, రాజకీయ రంగం, కళారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగం, కాంట్రాక్ట్ రంగం, రియల్ ఎస్టేట్ రంగం, సంసార యోగ బలం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, బాగుపడే లక్షణంది, వృత్తి వ్యాపార విషయంది, ధన విషయంది, అలాగే వారి కోరికలు, అలాగే వారి సమస్యలు, వారి జాతక బలానికి ఎలా ఉంది చూడుతి. vruschika rashi వారి జాతకానికి చెప్పాలంటే మాత్రం వచ్చిందండి దక్షిణ కాళికా దేవత వచ్చింది వారి జాతక బలానికి. అలాగే విఘ్నేశ్వరుడు వచ్చిండు వారి జాతక బలానికి. అలాగే ఆంజనేయ స్వామి వచ్చిండు, బాలకృష్ణుడు వచ్చిండండి వారి పేరు మీద, భక్తాంజనేయ స్వామి వచ్చిండు వారి జాతక బలానికి. అలాగే చదువుల తల్లి, వేదమాత, విద్యమాత, సరస్వతి దేవత వచ్చింది అని vruschika rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు సమస్య బలంగా ఉన్నదండి వారి జాతక బలం. మరి మాత్రం మీరు జ్యోతిష బలంలో చూడాలంటే నవగ్రహాల్లో మాత్రం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 4 గ్రహాలు అనుకూలంగా లేవండి. ముఖ్యంగా మాత్రం శనిగ్రహం అనుకూలంగా లేదు. అలాగే రాహుకేతు గ్రహాలు, ఈ 3 గ్రహాలు అనుకూలంగా లేవండి. వాహన విషయంలో కూడా జాగ్రత్త ఉండాలండి. నాలుగు చక్రాల వాహనం తోలేవారు కావచ్చు, అలాగే మాత్రం 2 చక్రాల వాహనం డ్రైవింగ్ చేసేవారు కావచ్చు, 8 చక్రాల వాహనం డ్రైవింగ్ చేసేవారు కావచ్చు, 3 చక్రాల వాహనం డ్రైవింగ్ చేసేవారు కావచ్చు, దూర ప్రాంతాలు వెళ్ళేవారు కావచ్చు. మంచి ముహూర్తాలు చూసి వెళ్ళటం మంచిది. చాలా అర్జెంట్ అనిపిస్తే మాత్రం తెల్లారుజామున వెళ్ళటం చాలా వరకు మంచిది. బ్రహ్మ ముహూర్తంలో మంచి యోగ బలం కలిసి వస్తుందండి. తెల్లారుజామున కానీ లేదా గోధుళి వేళ సాయంత్రం వేళలో కానీ వెళ్ళటం మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం వీరి జాతకానికి రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. వారికి వారు రాష్ట్రపరంగా కావచ్చు, కేంద్రపరంగా కావచ్చు, దేశపరంగా కావచ్చు, అలాగే వారి జాతక బలంలో నియోజకవర్గంలో కావచ్చు, వారు అధికార పార్టీలో ఉన్నవారు కావచ్చు, ఏరియా పార్టీలో ఉన్నవారు కావచ్చు, ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్ప వారి మీద నిందలు వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాయి, చాలా జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉన్నవారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఖచ్చితంగా నవగ్రహాల్ని ఆరాధన చేసి మాత్రం శనీశ్వరుని పూజ చేపించడం ఖచ్చితంగా చేస్తే చాలా వరకు మంచిదండి. సద్బ్రాహ్మణులతో పూజ చేపిస్తే చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి సర్వఫలాలు కలిగే అవకాశం ఉన్నదండి. శుభం భూయాత్.